ಕನ್ನಡ ನಾಡಿನಲ್ಲಿ ಕನ್ನಡ ಮಾತಾಡು ಹಾ, ನಿನ್ನ.
ప్రముఖ నటుడు కమల్ హాసన్ ఇటీవల చేసిన ఒక వ్యాఖ్య పెద్ద వివాదాన్ని రేపింది. ఒక ఇంటర్వ్యూలో ఆయన తమిళం నుండే కన్నడ పుట్టింది అన్నారు. ఈ వ్యాఖ్యతో కన్నడ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. వారు కమల్ హాసన్ కు వ్యతిరేకంగా నిరసనలు తెలపడమే కాకుండా ఆయన చిత్రం థగ్ లైఫ్ ను నిషేధించాలని కూడా డిమాండ్ చేశారు. కన్నడ భాష తమిళం కంటే భిన్నమైనదని, సంస్కృతానికి దగ్గరగా ఉంటుందని వారు వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు నిజమేమిటో చూద్దాం. భాషా నిపుణుల ప్రకారం తమిళం మరియు కన్నడం రెండు ప్రోటో ద్రవిడియన్ అనే ఒక భాషా కుటుంబం నుంచి వచ్చాయి. ఇది ఎన్నో వేల ఏళ్ల క్రితం నాటి ఒక ప్రాచీన భాష. ఈ మూల భాష కాలక్రమేణా ఇతర భాషలతో కలిసి ఆధునిక దక్షిణ భారత భాషలకు జన్మనిచ్చింది. ఉదాహరణకు మన తెలుగు భాష ప్రోటో ద్రవిడియన్, సంస్కృతం మరియు మధ్య భారతదేశంలోని కొన్ని గిరిజన భాషల మిశ్రమం నుంచి ఉద్భవించింది. మలయాళం పాత తమిళం, సంస్కృతం మరియు కొన్ని విదేశీ భాషల ప్రభావంతో ఏర్పడింది. అదేవిధంగా కన్నడ, తమిళం రెండు ప్రోటో ద్రవిడియన్ నుంచే వచ్చిన కన్నడపై మహారాష్ట్ర ప్రాకృతం మరియు సంస్కృతం ప్రభావం ఎక్కువ. అందుకే కన్నడలో ప్రాకృతం నుంచి వచ్చిన హత్తు పది, ధమ్మ అంటే ధర్మం, కబ్బ అంటే కావ్యం వంటి ద్విరుక్త అక్షరాల పదాలు ఎక్కువగా కనిపిస్తాయి. మరోవైపు నేటి తమిళం చాలా స్వచ్ఛంగా కనిపించినా పాత తమిళంలో సంస్కృత పదాలు పుష్కలంగా ఉండేవి. తర్వాత కాలంలో సంస్కృతం నుంచి తమ భాషను వేరుగా చూపించుకోవడానికి రాజకీయ కారణాలతో ఆ పదాలను ఉద్దేశపూర్వకంగా తొలగించారని నిపుణులు చెప్తారు. ఈ కారణంగానే కొందరు తమిళ భాషాభిమానులు ప్రోటో ద్రవిడియన్ భాష వేరేమీ కాదని, అదంతా పాత తమిళమేనని నమ్ముతారు. కానీ భాషా నిపుణులు దీంతో ఏకీభవించరు. ఆధునిక తమిళం ప్రోటో ద్రవిడియన్ భాషకు చాలా భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకు ఇతర ద్రావిడ భాషలైన కురుక్, మాల్తో, బ్రాహూయిలలో ఇప్పటికే ఉన్న ఖ, ఘ వంటి కఠినమైన శబ్దాలను ఆధునిక తమిళం కోల్పోయింది. సాంకేతికంగా చూస్తే ఈ ప్రాచీన శబ్దాలను కాపాడుకున్న ఆ భాషలు తమిళం కంటే పాతవని చెప్పవచ్చు. కాబట్టి ముగింపుగా చెప్పాలంటే ఆధునిక తమిళం మరియు కన్నడం ప్రోటో ద్రవిడియన్ భాషకు కుమార్తెలు లాంటివి. అవి రెండు సోదర భాషలు, సిస్టర్ లాంగ్వేజెస్ తప్ప వాటి మధ్య తల్లి కూతురు సంబంధం లేదు. మీకు ఏ భాషల గురించి తెలుసుకోవాలని ఎక్కువగా ఆసక్తి ఉందో కమెంట్స్లో చెప్పండి.